సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం బొల్లారం మున్సిపల్ పరిధిలోని వివిధ కాలనీలు పదిహేను కోట్ల రూపాయల అంచనా వ్యయంతో చేపట్టనున్న సీసీ రోడ్ల నిర్మాణ పనులు శంకుస్థాపన చేసిన పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ బొల్లారం మున్సిపాల్ని ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతామని, అన్ని మౌలిక వసతులు సదుపాయాలు కల్పించడమే ధ్యేయంగా అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. అధికారులు ప్రజల సహకారంతో అభివృద్ధి కార్యక్రమాలను నిర్వహిస్తామని, అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రజలు భాగస్వాములు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో హాజరైన ఎమ్మెల్సీ అంజిరెడ్డి, మాజీ జెడ్పీటీసీ కొలాన్ బాలరెడ్డి, సీనియర్ నాయకులు చంద్రారెడ్డి, హనుమంత్ రెడ్డి, కమిషనర్ మధుసూదన్ రెడ్డి, మాజీ కౌన్సిలర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బొల్లారం మున్సిపల్ పరిధిలో టిఎఫ్ఐడిసి సంబంధించిన నిధులు పన్నెండు కోట్ల రూపాయలు నిధులు, మూడు కోట్లు ఆపేది కదా, పదిహేను కోట్ల రూపాయలతోటి ఈరోజు డ్రైన్స్, రోడ్స్ ఇవన్నీ గిట్ట ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఏది ఏమైనా సరే బొల్లారం అంటే, పటాన్చెరు అంటేనే ఒక మినీ ఇండియా, మినీ భారతదేశం. ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు సంబంధించిన జనం ఉంటారు. వారి వారి పిల్లల చదువుల విషయంలో కానీ, వారి ఉద్యోగాల విషయంలో కానీ, వారు ఉన్న కాలనీల విషయంలో, మౌలిక వసతుల విషయంలో కానీ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా కరెంటు, డ్రైనేజు, వాటరు ఇవన్నీ కూడా మనం మనం ఇవన్నీ సమకూర్చి తప్పకుండా వాళ్ళకు అన్నీ ముందు పోతామని తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది ఒకటే కాదు, బొల్లారము మూడు మున్సిపాలిటీలు మూడు మున్సిపాలిటీలు ఉంది మన దగ్గర, పెద్ద నియోజకవర్గం పటాన్చెరు. దీని పూర్తి స్థాయిలో పది సంవత్సరాల కాలం నుంచి అన్ని రకాల అభివృద్ధి ప్రణాళికబద్ధంగా అధికారులను, ఇక్కడ ప్రజల సహకారాన్ని తీసుకొని ముందుకెళ్తా ఉన్నాం. తప్పకుండా రాబో కాలంలో గిట దీన్ని పూర్తి స్థాయిలో ఒక మోడల్ మున్సిపాలిటీగా తీసుకొని అన్ని వసతులు సమకూర్చి ప్రజలకు ఇబ్బంది లేకుండా ముందుకెళ్తామని తెలియజేస్తూ మీ అందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను.